ముల్కల కుమార్, యూటీఎఫ్ జిల్లా అధ్యక్షులు, కరీంనగర్. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా బోధనలో వినూత్నమైనటువంటి విధానాలను అవలంబించి పాఠశాల అభివృద్ధికి, విద్యారంగ అభివృద్ధికి కృషి చేసేటువంటి మరి ఉపాధ్యాయులకు సెప్టెంబర్ ఐదవ తారీఖున ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఉత్తమ ఉపాధ్యాయులను ఎంపిక చేసి గౌరవ జిల్లా కలెక్టర్ గారు చైర్మన్గా, జిల్లా విద్యాధికారి గారు మెంబర్ కన్వీనర్గా మరి ఉపాధ్యాయులను ఎంపిక చేసి అవార్డులు ఇవ్వడం అనేటువంటి జరుగుతూ ఉంది. ఈరోజు ప్రభుత్వ పాఠశాలల్లో చూసినట్లయితే గతంతో పోల్చినప్పుడు విద్యార్థుల సంఖ్య అనేటువంటిది పెంచడంలో ఉపాధ్యాయులు గణనీయమైనటువంటి సేవను చేయడం అనేటువంటిది జరిగింది. అదేవిధంగా చాలామంది ఉపాధ్యాయులు వాళ్ళ వాళ్ళ యొక్క సొంత ఖర్చులను జేబు నుండి డబ్బులను ఖర్చు పెట్టుకొని పాఠశాలల్లో అనేక రకాలైనటువంటి సౌకర్యాలను ఏర్పాటు చేసుకునేటువంటి దిశగా కూడా ముందుకెళ్లేటువంటి సందర్భాన్ని మనం చూస్తా ఉన్నాం. ముఖ్యంగా విద్యార్థులకు చూసినట్లయితే గోడలపైన పెయింటింగ్ ఆహ్లాదకరంగా ఉండేటువంటి ఒక తరగతి గది ఆ బోధన ఆ రూపాన్ని స్వరూపాన్ని అందించే నిమిత్తం మరి పాఠశాలకు వాల్ పెయింటింగ్స్ లాగా కానివ్వండి, సరే ఇతరత్ర టైలు కానివ్వండి, బెల్టులు కానివ్వండి, బ్యాజులు కానివ్వండి, షూస్ కానివ్వండి, విద్యార్థులకు అందించేటువంటి క్రమంలో ఇవాళ ప్రభుత్వ పాఠశాలల్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులందరూ కూడా ముందడుగు వేసి మరి పాఠశాల బలోపేతానికి కృషి చేయడం అనేటువంటిది జరుగుతూ ఉంది. అందులో భాగంగా బోధనలో సైతం మరి ఆటపాటలతో కూడినటువంటి ఆహ్లాదకరమైనటువంటి బోధనా విధానాన్ని అనుసరిస్తా ఉన్నారు. ఎందుకంటే మరి విద్యార్థులందరికీ కూడా ఆ ఒక లెక్చరర్ మెథడ్ లాగా కాకుండా మరి అలా బోధించినట్లయితే విద్యార్థుల పార్టిసిపేషన్ అనేటువంటిది తగ్గిపోవడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. అందుకోసమనే వాళ్ళ ఒక ప్లేవే మెథడ్లో ఒక ఆట పాటతో కూడినటువంటి విధానాన్ని అనుసరించి కూడా ఉపాధ్యాయులు మరి విద్యా విద్యార్థుల యొక్క అభ్యున్నతికి కృషి చేయడం అనేటువంటి జరుగుతూ ఉంది. అందులో భాగంగా మరి నేటి రోజున ఉత్తమ జిల్లా ఉత్తమ ఉపాధ్యాయుల అవార్డు ప్రదానోత్సవ కార్యక్రమాన్ని కరీంనగర్ జిల్లా కలెక్టరేట్ ఆడిటోరియంలో మరి ఎంతో అట్టహాసంగా నిర్వహించుకోవడం అనేటువంటిది జరిగింది.
మానపాటి రాజయ్య, బీటీఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. ఈరోజు సెప్టెంబర్ ఐదున యథావిధిగా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు ప్రదానోత్సవ కార్యక్రమాన్ని కార్యక్రమంలో భాగంగా చొప్పదండి మండల్ రాగంపేట ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుడు బిజిలి కనకయ్య గారికి ఉత్తమ ఉపాధ్యాయుడు అవార్డు రావడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ సందర్భంగా బహుజన ఉపాధ్యాయ సంఘం తరఫున, అందరి తరఫున మరి బిజిలి కనకయ్య గారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. జై భీమ్, జై భారత్.
నా పేరు కన్నం అశోక్, నేను బీటీఎఫ్ కరీంనగర్ జిల్లా అధ్యక్షుడిని. సెప్టెంబర్ ఐదు సర్వేపల్లి రాధాకృష్ణ జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరము రాష్ట్ర ప్రభుత్వము ఉత్తమ ఉపాధ్యాయులను ఎంపిక చేస్తుంది. మరి దీనిలో భాగంగా ఈరోజు కరీంనగర్ జిల్లాలో కలెక్టర్ ఆడిటోరియంలో ఉప ఉత్తమ ఉపాధ్యాయుల అవార్డు ప్రదానోత్సవం ఘనంగా జరిగింది. మరి ఈ అవార్డు పొందిన ప్రతి ఉపాధ్యాయులకు ఈ దీని పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా పాఠశాలలో ప్రభుత్వ ఉపాధ్యాయులు చదువుల రాసులు పోసి పిల్లలతో ఆడించుకుంటూ ఆలన పాలనతో చదువులు చెప్తున్నారు. ప్రతి విద్యార్థిని ప్రతిరోజు బడికి వచ్చే విధంగా ఆకర్షించుకుంటూ హాజరు శాతం పెంచుతున్నారు. తల్లిదండ్రులకు పిల్ల పిల్లలు హాజరు కాని పక్షంలో తల్లిదండ్రులకు ఫోన్ చేసుకుంటూ ప్రతి విద్యార్థి పట్ల శ్రద్ధ వహించి వాళ్ళని బాగా చదివిస్తున్నారు. మరి ఉత్తమ ఉపాధ్యాయులు ఎన్నికైన అందరికీ శుభాకాంక్షలు తెలుస్తూ ఈరోజు నా ఫ్రెండ్ బిజిలి కనకయ్య, మాజీ బీటీఎఫ్ జిల్లా అధ్యక్షులు కూడా ఉపాధ్యాయ ఉత్తమ ఉపాధ్యాయులు ఎన్నికైన సందర్భంగా నేను అతనికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
నా పేరు మీసాల మల్లిక్, తెలంగాణ ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు కరీంనగర్ జిల్లాలోని కలెక్టరేట్ ఆడిటోరియంలో సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరము ఉత్తమ ఉపాధ్యాయులు అంటే విద్యారంగానికి ఉత్తమ సేవలు అందించిన ఉపాధ్యాయులను ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎన్నుకోవడం జరుగుతుంది. అంటే ప్రతి ఉపాధ్యాయుడు ఉత్తముడే, కానీ ఈ ఉత్తమ ఉపాధ్యాయులు వారి యొక్క పాఠశాలలో వారి యొక్క చేసిన సేవలకు గుర్తింపుగా అంటే ప్రత్యేకంగా ఇప్పుడున్న ఉపాధ్యాయులు వారి స్వంత ఖర్చులతోటి పిల్లలకు ఏదో ఒక రకం ఆట వస్తువులు కావచ్చు, ప్లేవే మెథడ్ లో చెప్పడానికి వస్తువులను వాళ్ళ స్వయంగా ఖర్చులతోటి ఆ వాళ్ళ యొక్క పిల్లలకి ఇచ్చుకుంటూ పాఠశాలకు రావడానికి ఆకర్షించే విధంగా గోడలకు కానీ గోడలకు రంగులు వేయడం కానీ తర్వాత ప్లేవే మెథడ్ లో బోధించడం కోసం ఇవన్నీ ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. ఈ విధంగా ప్రతి ఉపాధ్యాయుడు పిల్లవాడిని ఏదో ఒక రకంగా ఆకర్షించి పాఠశాలకు రప్పించి ఎన్రోల్మెంట్ చేసుకోవడంలో ప్రధాన పాత్ర వహిస్తారు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే గవర్నమెంట్ పాఠశాలలు బతకాలంటే ప్రభుత్వ ఉపాధ్యాయుడు ప్రతిరోజు బడికి వెళ్ళుకుంటూ ప్రతి విద్యార్థి యొక్క యోగక్షేమాలను గుర్తించుకుంటూ వారి యొక్క ప్రతిభను వెలికి తీసిన ఉపాధ్యాయుడు ఉత్తమ ఉపాధ్యాయుడు అవుతాడు. కాబట్టి ఈ సందర్భంగా ఎవరైతే ఉత్తమ ఉపాధ్యాయుల అవార్డు పొందిరో వాళ్ళందరికీ తెలంగాణ ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘ పక్షాన శుభాకాంక్షలు తెలుపుకుంటూ వారి యొక్క కృషి, ఉత్తమ ఉపాధ్యాయులు వారి యొక్క బాధ్యత ఇంకా వంద రెట్లు పెరిగింది. ఇప్పుడున్న బాధ్యత కంటే వంద రెట్లు పెరిగింది. కాబట్టి వారి భవిష్యత్తులో కూడా ఇదే విధంగా ఇదే విధమైన పనిని చేసుకుంటూ రాష్ట్ర స్థాయిలో కూడా ఉత్తమ ఉపాధ్యాయులుగా వెలుగొందాలని ఆకాంక్షిస్తూ తెలియజేసుకోండి. Thank you.
పేరు బిజిలి కనకయ్య. నేను రాగంపేట పాఠశాలలో చొప్పదండి మండలంలో పనిచేస్తున్నాను. నేను మొదటగా ఎన్రోల్మెంట్ డ్రైవ్లో ఈ ఎండాకాలంలో ప్రతి సంవత్సరం ఎప్పుడు ఉన్న ఏ పాఠశాలలో పనిచేసినా ఎన్రోల్మెంట్ డ్రైవ్లో ఆ పాఠశాలలో విద్యార్థులను పెంచడానికి కృషి చేయడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వం అప్పగించినటువంటి ఏ ఏ కార్యక్రమాలు అవుతున్నాయో ఆ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి హరితహారం ప్రోగ్రాంలో కూడా నేను ఇంతకుముందు పనిచేసినటువంటి మంగళపల్లి పాఠశాలలో ఎమ్మెల్యే శోభక్క గారితో కలిసి ఆ చెట్లు నాటడం కార్యక్రమం జరిగింది. ఆ యొక్క పాఠశాల ఆవరణ ఇప్పుడు చిట్టడివిలాగా మారడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి రాగంపేట పాఠశాలలో కూడా నేను హరితహారంలో భాగంగా చెట్లు నాటడం జరుగుతుంది. అదేవిధంగా విద్యార్థులకు ఆటపాటలతోటి వినూత్నంగా విద్య బోధించడం జరుగుతూ ఉంది. దీనికి గాను పిల్లల తల్లిదండ్రులు ఎంతో కూడా చక్కగా సంతోషించి ఆ పిల్లలను కూడా మా పాఠశాలకు పంపించడం జరుగుతూ ఉన్నది. ఈ రోజు ఆ యొక్క కృషిని నా యొక్క కృషిని గుర్తించి ప్రభుత్వం కూడా నాకు ఈరోజు కరీంనగర్ జిల్లా పక్షాన ఉత్తమ ఉపాధ్యాయ అవార్డును ఇవ్వడం చాలా సంతోషకరం. నాకు ఈ అవార్డు ఇచ్చినందుకు పేరు పేరున జిల్లా విద్యా పక్షాన thank you, ధన్యవాదాలు.